సిఐ రాంబాబు, ఎస్ఐ నస్రీన్ కలిసి నాలుగో వార్డు పొట్టి శ్రీరాములు పార్కులో పల్లెనిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. సిఐ రాంబాబు సైబర్ నేరాలు, దొంగతనాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. విలువైన వస్తువులు ఇంట్లో ఉంచకుండా బ్యాంకు లాకర్లో భద్రపరచాలని, ఊరు వెళ్లేటప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చితే ఇంటిపై నిఘా ఉంచుతామని సూచించారు.
ఏదైనా తీర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా గ్రామం వెళ్ళేటప్పుడు లేదా ఊరు రిలేటివ్స్ వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో వాల్యుబుల్ బంగారం కానీ డబ్బులు కానీ పెట్టి వెళ్తున్నారా, లేదంటే మీతో పాటు తీసుకెళ్తున్నారా, లేదంటే సీసీ కెమెరాస్ ఫిక్స్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
సూచించారు.
మెయిన్ మెయిన్ రోడ్లు ఏమైతే మెయిన్ మెయిన్ కూడలు ఉన్నాయో వాటిలో కూడా సీసీ కెమెరాస్ పెట్టాల్సిన అవ- ఆవశ్యకత నీడ్ అయి ఉంది. ఎందుకంటే జనాభా పెరిగారు, వెహికల్స్ పెరిగినాయి. కొత్త వాళ్ళు ఒకప్పుడు వస్తే ఎవడు ఈ కొత్తోడు అని వాడిని నిలదీసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఎవరు వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజక